మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో దేవాతని ప్రభా, నీ మాట యందు ఆసక్తి కలిగి దేవాతని ప్రభా మేము ఎదురు చూస్తుంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడి నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి మమ్మల్ని సరిచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము. దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచి పోనీయకుము. ఈ యొక్క వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు దేవుని ఎరిగినటువంటి మనము కలిగి ఉండవలసినటువంటి కొన్ని విషయాల గురించి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఏమిటి అవి అంటే, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచి పోనీయకుము. అంటే ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఎప్పుడు కూడా దయ లేకుండా జీవించటానికి లేదా సత్యము లేకుండా జీవించటానికి మనము ఇష్టపడుతూ ఉంటాం. ఎప్పుడు కూడా పగ లేదంటే అసత్యముతో మానవుడు జీవిస్తూ ఉంటాడు. అందుకని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, దేనిని విడిచిపెట్టకు, దేనిని విడిచిపెట్టకూడదు మనము అంటే దయను సత్యమును మనము విడిచిపెట్టకూడదు, విడిచిపోనీయకము, వాటిని విడిచి మనము జీవించకూడదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకు దయను సత్యమును మనము ధరించాలి అంటే, మనము నమ్ముకున్నటువంటి దేవుడు, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు దయ కలిగిన వాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు, ఆయన సత్యము కలిగిన వాడు. ఆయనే సత్యము, ఆయనే దయ. కాబట్టి దేవుని ఎరిగినటువంటి మనము వేటిని విడిచిపెట్టకూడదు అంటే దయను సత్యమును మనము ఎన్నడూ ఎప్పుడు కూడా మనము వాటిని విడిచిపెట్టి తిరగకూడదు. మనము దేవుని యొక్క భక్తి చేస్తున్నామని ఇతరులకు ఎలా తెలుస్తుంది అంటే, మనము చూపించేటువంటి దయను బట్టి, మనలో ఉన్నటువంటి సత్యాన్ని బట్టి ఇతరులు మనము దేవుని కుమారులు కుమార్తెలని గుర్తించగలిగే విధంగా ఉండాలి. అయితే వాటిని మనము ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే మనం దయ కలిగి ఉంటామో, సత్యము కలిగి ఉంటామో, ఆ దయ, ఆ సత్యము మనల్ని ఒక ఉన్నతమైన స్థితికి నడిపిస్తుంది. ఒక ఉన్నతమైనటువంటి భక్తి జీవితాన్ని మనకి అలవరుస్తుంది. ఒక ఉన్నతమైన స్థానంలో మనల్ని ఉంచుతాయి. అయితే ఈరోజు లోకంలో మనము గమనించినట్లయితే ఎక్కడ కూడా దయ అనేది లేదు. ఎక్కడ కూడా జాలి అనేది మనకి కనిపించట్లేదు. ఎక్కడ కూడా సత్యం అనేది మనకి కనిపించట్లేదు. కనుచూపు మేర మనం వెతికినా కానరాని ఈ దయ, సత్యము. అయితే ఇవి ఎక్కడ కనిపిస్తాయి? ఇవి ఎవరిలో చూడగలము అంటే, ఎవరైతే దేవుని కుమారులుగా పిలువబడతా ఉన్నారో, ఎవరైతే దేవుని సొంత రక్షకునిగా అంగీకరించారో వారిలో ఈ దయ కలిగినటువంటి మాటలు, దయ కలిగినటువంటి స్వభావము, సత్యము కలిగినటువంటి స్వభావము, సత్యాన్ని ధరించుకున్నటువంటి వారిగా మనము చూడగలుగుతాం. ఇది కేవలము దేవుని ఎరిగినటువంటి బిడ్డలు మాత్రమే వీటిని విడిచిపెట్టకుండా ఉండగలరు. ఎందుకంటే వారు ఈ యొక్క లోక ఆశల గురించి, యొక్క శరీరం గురించి ఆలోచన చేయరు. వారు ఎప్పుడు కూడా దేని గురించి ఆలోచన చేస్తూ ఉంటాము అంటే దేవుని వాక్యము గురించి, ఆత్మ సంబంధమైన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాము. కాబట్టి ఆత్మానుసారంగా నడుచుకుంటాము. కాబట్టి ఆత్మానుసారమైన జీవితాన్ని జీవిస్తాము. కాబట్టి మనం ఏమి కలిగి ఉంటామంటే దయను కలిగి ఉంటాము, సత్యమును కలిగి ఉంటాం. వాటి ఎన్నడూ ఎప్పుడు కూడా వాటిని మనము విడిచిపెట్టేవారిగా ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మాటలు విన్న నీవు నేను కూడా మనము దేన్ని ధరించాలి అంటే దయను ధరించుకోవాలి. దేన్ని ధరించుకోవాలి అంటే సత్యమును మనము మన యొక్క హృదయములో ధరించుకోవాలి. ఎప్పుడైతే దయను సత్యమును మన హృదయంలో ధరించుకున్నామో అవి రెండు మన జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాయి. కాబట్టి ఈ వాక్యం విన్న మనము దయను సత్యము ధరించుకుని జీవించే వారిగా ఉండటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.